Here's the YouTube explainer content in conversational Telugu within the నాలుగు వేలు character limit. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇయాల మనం సాఫ్ట్‌వేర్ కంపెనీలు ఫుల్ టైమ్ ఎంప్లాయీస్ని కాకుండా కాంట్రాక్టర్లని ఎందుకు తీసుకుంటాయో తెలుసుకుందాం. ఆలోచిస్తున్న ముఖం. చూడండ్రి, ప్రతి కంపెనీకి కొన్ని అవసరాలుంటాయి. అప్పుడప్పుడు కొన్ని ప్రత్యేకమైన పనులుంటాయి. వాటికోసం రెగ్యులర్ ఉద్యోగులు ఉండాల్సిన అవసరం లేదు. అట్లాంటప్పుడు కాంట్రాక్టర్లు బాగా ఉపయోగపడతారు. వాళ్ళని ఒక పర్టికులర్ ప్రాజెక్ట్ కోసం కొంత కాలానికే తీసుకుంటారు. పని అయిపోతే వాళ్లతో పని కూడా అయిపోతుంది. కంపెనీకి ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కార్ట్వీల్ చేస్తున్న స్త్రీ. ఇంకో ముఖ్యమైన విషయానికి ఏంటంటే ఖర్చు. ఫుల్ టైమ్ ఎంప్లాయీస్కి సాలరీ ఇవ్వాలి, హెల్త్ ఇన్సూరెన్స్, ఇతర బెనిఫిట్స్ అన్నీ ఇవ్వాలి. కాంట్రాక్టర్లకైతే ఆ తలనొప్పి ఉండదు. కేవలం పని చేసినందుకు మాత్రమే డబ్బులు ఇస్తారు. సో, ఇది కంపెనీకి చాలా డబ్బులు సేవ్ చేస్తుంది. డబ్బు సంచి. కొన్నిసార్లు కంపెనీలకు చాలా specialized skills ఉన్నవాళ్లు కావాలి. అట్లాంటి వాళ్ళు ఫుల్ టైంలో దొరకడం కష్టం. కాంట్రాక్టర్లయితే ఏ స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ ఉన్నవాళ్లని వెతికి పట్టుకుంటారు. పని అయిపోయాక వాళ్ళని వదిలేస్తారు. మళ్లీ అవసరం వచ్చినప్పుడు ఇంకొకరిని తీసుకుంటారు. ఇదో పెద్ద అడ్వాంటేజ్. బొటని వేలు పైకి చూపే గుర్తు. మరికొన్నిసార్లు కంపెనీలో ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. అది ఎంతకాలం ఉంటుందో తెలీదు. అట్లాంటప్పుడు ఫుల్ టైమ్ ఎంప్లాయీస్ని తీసుకుంటే ప్రాజెక్ట్ అయిపోయాక వాళ్ళని ఏం చేయాలో తెలీదు. అదే కాంట్రాక్టర్లయితే ప్రాజెక్ట్ అయిపోతే వాళ్ల కాంట్రాక్ట్ కూడా అయిపోతుంది. ఇబ్బంది ఉండదు. ఉపశమనం పొందిన ముఖం. సో, చూశారుగా ఫ్రెండ్స్, సాఫ్ట్‌వేర్ కంపెనీలు కాంట్రాక్టర్లని ఎందుకు తీసుకుంటాయో మీకు అర్థమైంది అనుకుంటా. flexibility, తక్కువ ఖర్చు, specialized skills, ప్రాజెక్ట్ అవసరాలు, ఇవన్నీ మెయిన్ రీజన్స్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.